Vizag steel plant విలీనంపై గందరగోళం నెలకొంది. సెయిల్లో విలీనం చేయాల్సిందే అంటూ ఆందోళనలు రోజురోజుకు పెరుగుతున్నాయి. మరోవైపు నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడం మరింత ఉద్రిక్తతకు దారితీసింది. స్టీల్ ప్లాంట్ అడ్మిన్ బిల్డింగ్ ముందు బైఠాయించారు కార్మికులు. పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తిరిగి విధుల్లోకి తీసుకోవడంతో పాటు ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాల్సిందేనని నినదించారు.
మెడికల్ ఫిట్ చేసి పంపించారు.
ఇటు స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేసే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. స్టీల్ ప్లాంట్ మనుగడకు మూలధనం అందించేందుకు దీన్ని ఒక ప్రత్యామ్నాయంగా కేంద్రం భావిస్తోంది. దీంతో పాటు ఎన్ఎండీసీకి భూమి విక్రయించడం, బ్యాంకు రుణాలను సమకూర్చే అంశాలను సైతం కేంద్ర ఉక్కు శాఖ అధికారులు పరిశీలిస్తున్నారు. మరోవైపు విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యకు పరిష్కారం చూపిస్తామంటున్నారు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ. ప్రత్యామ్నాయాలపై అధ్యయనం చేస్తున్నామని తెలిపారు. ఇదే అంశం సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాజా అందిస్తారు. కాజా, ఈ గందరగోళం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆలోచిస్తున్నా అని చెప్తుంది. మరి ఎప్పుడు డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది? మరి కార్మికుల డిమాండ్ వైపు ప్రభుత్వం ఏ విధమైన ఆలోచన చేస్తోంది?
వ్యూహాత్మక పెట్టుబడుల ఉపసంహరణ అనేది స్టీల్ ప్లాంట్పై ఒక కేంద్రం ప్రకటన చేసిన తర్వాత దాదాపుగా ఈ రోజుకి పదమూడు వందల ఇరవై ఐదు రోజులుగా స్టీల్ ప్లాంట్ కూర్మన్నపాలెం జంక్షన్లో కార్మిక ఉద్యోగులు నిర్వాసితులు దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా వివిధ దశల్లో వివిధ ప్రకటనలు చేస్తూ వచ్చింది. గత రెండు నెలల క్రితం కుమారస్వామి క్షేత్రస్థాయిలో పర్యటించి స్టీల్ ప్లాంట్కు పునర్వైభవం వచ్చేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ తర్వాత కూడా స్టీల్ ప్లాంట్ పరిస్థితులు ఆనాటికి ఆ ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్న నేపథ్యంలోనే కార్మిక ఉద్యోగ సంఘాల్లో ఆందోళన వ్యక్తమైంది. దీనికి ఒకవైపు కేంద్రం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్టీల్ ప్లాంట్కు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక సిద్ధం చేసి మళ్ళీ లాభాల్లో వచ్చేలా పూర్తి స్థాయిలో ఉత్పత్తి జరిగేలా ప్రయత్నం చేస్తామని ఒకవైపు ప్రకటనలు చేస్తున్నా, మరోవైపు క్రమంగా స్టీల్ ప్లాంట్ అంటే ఒక బ్లాస్ట్ ఫర్నేస్ అంటే దాదాపుగా మూడు బ్లాస్ట్ ఫర్నేస్లో రెండు బ్లాస్ట్ ఫర్నేస్లో ఇప్పటికే నిలిచిపోయాయి. దీంతోపాటు దాదాపుగా ఇరవై వేల మంది పర్మనెంట్ ఉద్యోగులు, అలాగే మరో ఇరవై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు, నలభై వేల మంది ఉన్న పూర్తి స్థాయి ఈ కార్మిక ఉద్యోగుల్లో దాదాపుగా ఇప్పటికీ దాదాపుగా కేవలం ఇరవై వేల మందే ఉన్నారు. దీంతోపాటు పర్మనెంట్ ఉద్యోగులకు సంబంధించి ఏడు వేల మంది హెచ్ఆర్ఏని కూడా ఇటీవల నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుంది యాజమాన్యం. దీంతోపాటు తాజాగా దాదాపుగా మూడు వేల నాలుగు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను నిలిపివేయాలని యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకొని ఆన్లైన్లో పూర్తి స్థాయిలో వాళ్ళ వివరాలు కూడా డిలీట్ చేయడంతో ఒకసారిగా మరింత ఆందోళన కార్మికులు ఉద్యోగ సంఘాల్లో మొదలై దీంతో ఈరోజు ఉదయం పెద్ద ఎత్తున ఆందోళన చేశారు అడ్మిన్ బిల్డింగ్ వద్ద. దాని తర్వాత ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. అయినప్పటికీ ఈ నిర్ణయం తాత్కాలికమేనని కార్మిక సంఘాలు భావిస్తున్నాయి. ఒకవైపు ఢిల్లీ వేదికగా కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ ప్రకటన చేశారు కాసేపటి క్రితం. ఈ స్టీల్ ప్లాంట్ను తన కాళ్ళపై తనే నిలబడేలా చేస్తాం, ఇందుకు సంబంధించిన అన్ని అంశాలను పరిశీలిస్తున్నాం. అయితే సెయిల్లో విలీనం అనే ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని సాధ్యసాధ్యాలు ఇంకా పరిశీలించాల్సి ఉంది. ఎందుకంటే ఆ లాభాల్లో ఉన్న సంస్థలను సెయిల్లో విలీనం చేస్తే కాస్త దానికి కూడా బాగుంటుంది. లేకపోతే ఈ నష్టాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ దాంట్లో విలీనం చేస్తే ఒకవేళ ప్రతికూల పరిస్థితులు తలెత్తాయని ఒక ప్రకటన కూడా చేశారు. ఈ నేపథ్యంలోనే సెయిల్లో స్టీల్ ప్లాంట్ విలీనం అన్న ప్రతిపాదనపై కేంద్రం ఒక అడుగు వెనక్కి తగ్గిందనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే మరో ప్రకటన కూడా చేశారు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. అయితే ఎన్ఎండిసిలో సంబంధించి అంటే స్టీల్ ప్లాంట్లో ఉన్న మిగులు భూములను దాదాపుగా రెండు వేల ఎకరాలను ఎన్ఎండిసికి కేటాయించి ఆర్థికంగా ఆ లాభాలను తీసుకొచ్చి ఆర్థికంగా స్టీల్ ప్లాంట్ని పరిపుష్టి చేసి తన కాళ్ళ మీద తను నిల్చునేలా చేస్తామని ఒక ప్రకటన కూడా చేశారు. అందుకు సంబంధించిన ఎన్ఎండిసితో చర్చలు కూడా జరుపుతున్నామని శ్రీనివాస వర్మ చెప్పిన నేపథ్యంలోనే అయితే ఓవరాల్గా కార్మిక సంఘాలు ఒకటే డిమాండ్ చేస్తున్నాయి. అయితే స్టీల్ ప్లాంట్కు సెయిల్లో విలీనం చేయాలి, అది కాని పక్షంలో ఏకంగా నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న విశాఖకు కిరండోల్ బచ్చల్లో ఉన్న సొంత ఐరన్ ఓర్ గన్లు కేటాయిస్తే ఆ ఒక్క నిర్ణయం తీసుకుంటే చాలు స్టీల్ ప్లాంట్ మళ్ళీ లాభాల బాట వస్తుందనేది కార్మిక సంఘాలు చెబుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో తాజా నిర్ణయాలతో అక్టోబర్ ఒకటో తేదీన ప్రత్యేకంగా ఆ విద్యార్థులతో ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చిన కార్యాచరణ సిద్ధం చేశారు.
Right
ఈరోజు ప్రత్యేకంగా ఆంధ్ర యూనివర్సిటీలో అందుకు సంబంధించిన మేధోమథనం కూడా ఏర్పాటు చేశారు. రెండో తేదీన రైతు సంఘాలు, అలాగే మూడో తేదీన ప్రజా సంఘాలతో కూడా ప్రత్యేకంగా కార్యాచరణ సిద్ధం చేసి ఇందుకు సంబంధించిన పూర్తి స్థాయిలో తమ గళాన్ని ఢిల్లీకి మరోసారి వినిపించేలా చేస్తామని కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు.
right thank you Kaja.